హాయ్ అండి అందరికీ, welcome to Suji VR Vlogs అండి. ఈరోజు వచ్చి మనం DMart log తీసుకుందామండి. ఏమేమి తెచ్చాం
dMart లో నుంచి మనం ఏం తెచ్చుకున్నాం చూద్దాం. ఫస్ట్ అయితే బిల్ చూపించేస్తాను. సో ఇక్కడైతే చూసారు కదా, చాలా తక్కువ. ఎప్పుడు మేము 5000 కంటే తక్కువ చేసింది లేదు. ఈసారి అయితే 3400, అంటే ఎక్కువ ఏం తీసుకోలేదు.
అంటే పోయిన నెల ఉన్నాయండి కొంచెం, అందుకే తీసుకోలేదు, తగ్గించేసాను.
సో ఇక్కడైతే నార్మల్గా మనం డైలీ యూజ్ చేసే బ్రెడ్, ఇలాగే నూడిల్స్, ఆయిల్ ప్యాకెట్స్, రైస్, బియ్యం పిండి, మైదా పిండి.
ఇవ్వండి, ఇవి వచ్చి సూప్స్ అండి.
కొత్తగా ఏం తెచ్చానంటే లిటిల్ హార్ట్స్ తెచ్చుకున్నాను, చూసారా.
ఇవి మనం చిన్నప్పుడు తినేయండి, చాక్లెట్ ఏదో అంటారు, తొనలో ఏ అంటారండి. ఇది వచ్చి గులాబ్ జామున్. అది రామ్ చరణ్ ఫ్యాన్ అండి మా అమ్మాయి, అందుకే కొంచెం రామ్ చరణ్ గురించి చూసుకుంటుంది.
సో ఇక్కడైతే కొత్తగా తీసుకొచ్చింది ఇది ఆరెంజ్ డ్రింక్ అనమాట. అందులో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, మ్యాంగో ఉంది, ఇంకొకటి ఏముంది తమ్ముడు. సో ఇలా ఫ్లేవర్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ప్యాక్ లాగా 6 వచ్చేసాయి. వీటికి స్ట్రాస్ కూడా ఇచ్చారు. ఇవన్నీ నేను ఇప్పుడు చించేస్తాను అనమాట, చాలా బాగుంటాయి.
వద్దు,
సరే తర్వాత చూద్దాం. ఇంకొకటి కొత్తగా వచ్చేసి ఉలవచారు తెచ్చుకున్నాం. ఎప్పుడు వేరే తెచ్చేవాళ్ళం, ఇది కొంచెం ఎక్కువ వచ్చిందని ఇది తీసుకొచ్చాం. మరి ఎలా ఉంటుందో ట్రై చేయాలి.
50 రూపీస్ అండి అది.
నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఈ ఫోటో అందరికీ బాగా తెలుసు, పుష్ప కప్ థమ్స్అప్ అనమాట, కోక్. ఇది మా తమ్ముడు తెచ్చుకున్నాడు, ఆయన పుష్ప ఫ్యాన్ కాబట్టి ఏ ప్యాకెట్ మీద ఎక్కడ పుష్ప ఫోటో అంటే అల్లు అర్జున్ ఫోటో ఉన్నా తెచ్చేసుకుంటా ఉంటాడు.
పుష్ప ఫ్యాన్ అండి,
సో ఇది ఇప్పుడు ఆయన తాగడు అని కాదు కానీ దీని డబ్బా కోసం తెచ్చుకున్నాడు. ఇది మాత్రం నేను తాగి పెడతాను ఆయన కోసం,
డబ్బా ఇంట్లో పెట్టి పూజ చేస్తాడండి.
పూజ చేస్తాడు.
ఇవన్నీ డ్రింకులు అండి. ఈసారి రెండే తెచ్చుకున్నాం మేము. ఇవి వచ్చి మా చిన్నోడికి నూడిల్స్ కావాలి.
ఇక ఇవన్నీ రొటీన్గా ఎప్పుడు తెచ్చుకునేవి, తమ్ముడు పాలల్లోకి.
ఈ పాలల్లోకి
ఇవన్నీ కొత్తగా వచ్చేసి పండగ వస్తుంది కాబట్టి షాపింగ్ షర్ట్స్ తీసుకున్నాం. ఆల్రెడీ బిసెంట్ రోడ్లో తెచ్చుకున్నాం, కానీ ఇంకా ఇంకొకటి
బిసెంట్ రోడ్లో తెచ్చాను కానండి, మా ఇద్దరు బాబులకే తెచ్చాను, ఎవరికి తీసుకోలేదు. ఇక మా పాపకు ఒక శారీ తీసుకున్నాను. ఇంకా మా పెద్దోడు ఒక షర్టే తీసుకున్నాడు, ఏం తీసుకోలేదని
ఇద్దరు బాబులు కంటే ఇంకో బాబు ఉన్నాడా.
ఆడి కోసమే ఇది DMart లో 700 అండి ఈ షర్ట్ వచ్చి. క్లాత్ బాగుంది.
షర్ట్ కలర్ అయితే చాలా బాగుంది, కానీ అక్కడ DMart లో 2 పీసెస్ ఉన్నాయి, ఒకటి XL ఒకటి ఎల్. సో ఇక్కడ మేమైతే ఎల్ తెచ్చుకున్నాం, XL తీసుకురాలేదు.
ఇదైతే మా ఆయన గారికి తీసుకున్నానండి, రేపు జనవరి 1కి వేసుకుంటారండి. 300 పడింది అది, అంతేనా?
సో మెయిన్లీ వచ్చేసి పండగ స్పెషల్ అనమాట ఈ షర్ట్సే.
ఇదేనండి, ఇది మాత్రం 700 అండి. 700 చేసిద్దో చేయదో మీరే చెప్పండి.
సో ఇది మా DMart vlog. And
అక్కడ ఐస్ క్రీమ్ పెడతారు కదండి DMart లో, ఆ ఐస్ క్రీమ్ తీసుకున్నాక మా వాళ్ళు డబ్బులు ఇచ్చారు, దాంట్లో చిల్లర ఇచ్చారు. చిల్లర ఇస్తే ఇదిగండి 20 రూపాయల కాయిన్ వచ్చింది.
సో చేంజ్ అయితే మనం 10 రూపీస్ కాయిన్సే చూసాము, 20 రూపీస్ కాయిన్ ఈ రోజే చూసాము అని చెప్పేసి చూపిస్తున్నాం.
ఈ
చూసారు కదా.
మీకు తెలుసో లేదో కామెంట్ చేయండి, కొత్తగా వచ్చినట్టు ఉన్నాయి. నేనైతే ఈరోజే చూస్తున్నాను.
సో ఇది మా DMart vlog. And అందరికీ ముందుగా happy new year in advance. And అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోండి న్యూ ఇయర్.
Advance happy new year అండి.
సో ఇది మా వ్లాగ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి.
కొత్త సంవత్సరం. బాయ్ అండి.
ఏమో చెప్పింది.
ఫోటో తీయవా?